మండల కేంద్రమైన కొల్చారంలో బీసీ బంద్ మద్దతుగా మండల భారాస పార్టీ అధ్యక్షుడు రాంపల్లి గౌరీశంకర్ ఆధ్వర్యంలో రాస్తారోకో చేసి నినాదాలు చేశారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలుకు తాము మద్దతు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో భారాస పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎంఆర్ఓ గారు ఎంబడే రావాలి రావాలి. జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎంబడే, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎంబడే. జై బీసీ, జై బీసీ, జై బీసీ. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎంబడే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ. పోలీసులం, పోలీసులం, పోలీసులం.
జై తెలంగాణ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు జరుపుతున్నటువంటి బీసీ బంద్కు మేము కొల్చారం మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్నాము. మరి revanth reddy గారిని ఒక్కటే మేము అడగదలుచుకున్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున, కామారెడ్డి డిక్లరేషన్ అని చెప్పి మరి బీసీ బిడ్డల ఓట్లు మొత్తం దండుకొని ఇవాళ అధికారంలో ఎక్కి మరి ఇవాళ బీసీ బిడ్డలను మోసం చేసిన అనేది మంచి పద్ధతి కాదు. మరి నీ చేతిలో ఉన్నటువంటి నువ్వు అమలు చేయాల్సినటువంటి పథకాలు ఎందుకు అమలు పరచలేవని చెప్పి మేము కొల్చారం మండలం తరఫున మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. మీరు బీసీలకు నా ఐదు సంవత్సరాల పీరియడ్లో లక్ష కోట్ల రూపాయలు ఇస్తా అని చెప్పి నువ్వు ఎలక్షన్లలో చెప్పినావు. మరి నువ్వు గద్దెనెక్కి రెండు సంవత్సరాలు అవుతుంది, సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయల చొప్పున నువ్వు ఇప్పటికి కూడా బీసీ సంక్షేమ సంక్షేమానికి నలభై కోట్ల రూపాయలు విడుదల చేసేది ఉండే. కానీ నువ్వు శాంక్షన్స్ ఇచ్చింది పన్నెండు వేల కోట్లే, నువ్వు పైసలు నిధులు ఖర్చు చేసింది ఎనిమిది వేల కోట్ల రూపాయలే. మరి నువ్వు లక్ష కోట్లు ఎక్కడా, ఎనిమిది వేల కోట్లు ఎక్కడా? నీకు ఇంకా పరిపాలనకు మూడు సంవత్సరాలే ఉంది. మరి రెండు సంవత్సరాలలో నువ్వు నలభై వేల కోట్ల బజాయ నువ్వు ఎనిమిది వేల కోట్లు మాత్రమే నువ్వు ఖర్చు పెట్టినావు. అంతేకాదు, ఒక జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలనే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామనడం సరికాదు. ఒకవేళ నీకు చిత్తశుద్ధి ఉంటే మరి ఆర్థిక విషయాలలో కానీ, ఉద్యోగ విషయాలలో కానీ, ఉపాధి విషయంలో కానీ, మరి అన్ని విధాలలో అన్ని రంగాల్లో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి. కానీ ఒక సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికలలో నలభై రెండు శాతం ఇస్తానడం సరికాదు. మరి బీసీ బతుకులు బాగుపడాలంటే మరి అన్ని రంగాల్లో విద్యా ఉపాధి అవకాశాలలో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించి నువ్వు బీసీలకు చేయ చేయూతని ఇవ్వాలి. కానీ నువ్వు ఏదో ఎలక్షన్లు ఉన్నాయి నేను నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి స్థానిక సంస్థల్లో మరొకసారి బీసీలను మోసం చేసి బీసీల ఓట్లు దండుకోవాలని చెప్పి నువ్వు ఆలోచన చేస్తున్నావు. అంతేకాదు, నీ పరిధిలో ఉన్నది ఇవాళ కాంట్రాక్ట్లన్నీ నీ చేతిలో ఉన్నాయి. నలభై రెండు శాతం రిజర్వేషన్ నీ కాంట్రాక్ట్లో ఇయ్యు, అప్పుడు నీ చిత్తశుద్ధిని మేము చాటి చెప్పినట్టు ఉంటుంది. మరి నీకు అమలయ్యేదాన్ని ఇయ్యకుండా మరి ఎట్లయినా తెలుసు, సుప్రీంకోర్టు యాక్టే ఉంది. సుప్రీంకోర్టు యాభై శాతం రిజర్వేషన్లు మించొద్దు అని చెప్పి వాళ్ళ తీర్పే ఉంది. అది ఎట్లయినా అమలు కాదని చెప్పి ఏదో బూటకపు ఆర్డినెన్స్ తీసి నేను నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నా అని చెప్పి బీసీలను మోసం చేసుడు పద్ధతి కాదని చెప్తున్నా. మరి నువ్వు అసమానం బీజేపీ నాయకులతో మోసం చేస్తున్నావు కదా. మరి పార్లమెంటులో బీసీ రిజర్వేషన్ బిల్లు పెడితే కానీ మరి తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం అమలు చేయడానికి సాధ్యమవుతుంది. మరి నువ్వు ఉన్నావు, మీ రాహుల్ గాంధీ సార్ ఉన్నాడు, మరి. కేంద్ర